అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి లెటర్ రాసింది కదా నారా లోకేష్ గారిని ఉద్దేశించి క్షమించింది మీకు ఎప్పుడు మాట్లాను అని చెప్పేసి అని మనం ఇందాక ఒక వీడియో కూడా మాట్లాడుకున్నాం ఆ వీడియోలో చాలామంది ఏమంటున్నారంటే ఆ సారీ చెప్తే వదిలేస్తారా అని చెప్పేసి అడుగుతారు సారీ మాత్రం మాత్రమే వదిలేరు చట్టం తన పని తను చేసుకుంటూ అంతే అని కాసేపు ఎంటర్టైన్ అవ్వండి కాసేపు నవ్వుకుండా సరదాగా నీ కోసం వెతికి వెతికి ఒక రెండు వీడియోలు పట్టుకొచ్చాను శ్రీరెడ్డి అంటే జగన్ అన్న అధికారంలో ఉన్నప్పుడు మా సిరి పేరు పోయిన పేలాపం అన్నమాట జస్ట్ ఎంజాయ్ చేయను అంతే వినిపిస్తా రెడీ రావాలా పోసిపోతాంటే పోసిపోతా ఉంటుందా తెలుసు జూన్ ఫోర్త్ తర్వాత ఈ జూన్ ఫోర్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆంధ్రాలో ఎవడెవడైతే పారిపోయినా కూడా ఈ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే పొచ్చిపోతా అంటే ఎలా ఉంటుందో తెలుసా అమ్మ అది అది చూసారా ఓచ కోపే గట్టిగా ఇంకొక ఉంది రావాలా జగనన్నా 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 ఒక్కని కూడా వదలన్న వదలొద్దన్నా వదలన్న జగనన్నా ఒక్కని కూడా వదలదు వదలంతే తొందరగా జూన్ ఫోర్త్ వచ్చేస్తే ఈసారి నా జూన్ ట్వెల్త్ బర్త్డే మామూలుగా ఉండదు మరి ఇక్కడ అల్లాడిని చెప్తాం ఇక్కడ మామూలుగా ఉండదు అంతే అల్లాడి చూసింది అలాగా అల్లాడి చూసింది అంతే మొలిగా చేసుకుంది జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా ఓకే మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే సరే ఓకే ఇంకా నన్ను నన్ను అన్నారు కదా నన్ను అన్న వాళ్ళు కాదు లేకపోతే వీళ్ళని అన్నారని కాదు కానీ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ అందరికి అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా పరిస్థితి తలుచుకుంటుంటి ఎంత పేరుపోయా సిరెడ్డి అదే కానీ మీరు వస్తే కనుక అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తుంటే వచ్చింటే కనుక ఈసారి మలెక్కలు గుర్తు తెట్టేసి అందరూ ఊసపూచ కోసి అన్న అది చెప్పేసి పేరుపోద్దు కదా కనీసం ఇవాళ ఒక ఆడకూతురు బహిరంగంగా క్షమించండి అని అడిగినా సరే కనీసం నీ పైన ఎవడన్నా కనికరింగ్ పెట్టినాడా ఒక్కరంటే ఒక్కరు నేను నేనంటే మంచోని కాబట్టి ఫోన్లని చెప్పనుకున్నాను కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నీ పైన అయ్యో పాపం అని చెప్పేసి అనట్లే అనగొద్ద ఇట్లా అయ్యో పాపం అని అనాలని చెప్పేసి అనిపించట్లా మాకు ఎందుకంటే నువ్వు పేలుకొని పేలాతున్నా జూన్ నాలుగు తర్వాత కోసేస్తాను పిసికెత్తాను పిండేత్తాను ఎలా పెట్టేసుకొని తాగేసి అంతకన్నా ఏం కాదు కాలం ఆ తాగిన మైకులు ఏం మాట్లాడుతుందో తెలియకాలం మాట్లాడేసింది అటు మళ్ళీ మధ్య ఆహా గట్టిగా ఏది గట్టిగా అల్లాడి చేస్తాను అన్నా పెట్టేసి అల్లాడి చేస్తాను ఏంది అల్లాడించేసేది ఎవరిని అల్లాడించేసేది మనం అల్లాడిపోవట్లం వారం రోజులు బట్టి లెటర్లో మనం అదే కథ రాసింది నేను వారం రోజులు బట్టి అల్లాడిపోతున్నాను అన్నం లేదు నిద్ర లేదు సుఖం లేదు ఇంటి వాళ్ళు బాధపడుతున్నారు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు పెళ్ళిడికి వచ్చారు సంబంధాలు రావు వాళ్ళ జీవితాలు లక్ష్యం అయిపోతాయి నేను అల్లాడిపోతున్నాను అన్నావు నీ పైన జాలి చూపిద్దామన్నా సరే మా ఊలేనని తింటున్నారు జాలి చూపించే ప్రసక్తే లేదు సత్తా అంత పని చేసుకుంటే వెళ్ళిపోద్ది అంతే ఎవరి చేతిలోనే ఏమీ లేదు మన పాపాలకి మన నోటు దోలకి మనమే బాధ్యత మూడోవాడు ఎవడ తీసుకోడు రెండోడు ఎవడ తీసుకో మనమే బాధ్యత వాహించాలి ఇవాళ్ళు ఒకవేళ వదిలేసినా సరే రేపు అన్న రోజున చేపలం ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటావు ఇప్పుడు కేసీ బాయ్ కాలు కాళ్ళట్టుకుంటాను అంటున్నావు రేపు వద్దున్న అధికారంలోకి వస్తే మళ్ళీ తలట్టుకుంటావు అట్టుకునే ప్రయత్నం చేస్తావు మళ్ళీ బూతులు తిట్టే ప్రయత్నం చేస్తావు చెత సేవ ఎంతమంది నీకు రిప్లై ఇచ్చారనుకుంటున్నావు నువ్వు వేసిన పోస్ట్కి ఒకరిద్దరు కాదు కొన్ని వేల మంది కామెంట్లు పెట్టారు వందల మంది కామెంట్లు పెట్టారు ఒక్కడంటే ఒకడు అయ్యో పాపం అన్న పాపం పోలేదండి ఒక్కడంటే ఒకడు అయ్యో పాపం అని చెప్పేసి అన్న అందరూ తిట్టారు అందరూ తిట్టడు ఇక కామెంట్లో కూడా అన్నీ భూతులే నువ్వేనైతే తిట్టావో నిన్ను మించి ఇక నువ్వు మాట్లాడిన వీడియో విన్నావు కదా ఎందుకో అండి ఈ వీడియో విన్నా ప్రతిసారి కనుక అనిపించారే జగనన్నా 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 ఒక్కరిని కూడా వదలొద్దన్నా వదలన్నా వదలొద్దన్నా వదలొచ్చే సవా ఏ ఒక్కరిని వదలలేదు కదా శ్రీరెడ్డి నీతో సహా వదిలేరా సోషల్ మీడియాలో ఎవరైతే పేలిపోయాడో రాలిపోయాడు ఏ ఒక్కరిని వదల అందరినీ అంటే ఎవరైతే వ్యక్తిగతంగా మహిళలను ఉద్దేశించి పచ్చిభూతులు మాట్లాడారో నీతో సహా అనడానికి వాయితే ఉంటుంది కర్మ కొద్దీ ఫలితం మనం చేసేది ఏమి లేదు ఇంకా చూస్తా ఉండడమే అంత మినిమన్ చేసేది ఉండేది అట్టపోతే అట్ట పోవాలనుకోవాలంటే నువ్వు కూడా పెద్దగా ఆశలం పెట్టుకో మాకు లేదంటే కనుక ఎలాగ లెటర్ రాసేవి కాబట్టి లెటర్తో పాటు కోసం అంటే అది మాట్లాడుతూ వదిలేస్తారని చెప్పేసి నేను అన్నాను మళ్ళీ ఆ నాకు తెలుసుకో చెప్తున్న చిన్న సలహా అనుకోకొని చిన్న సలహా కూడా కాదు మా కోసం మా సంతోషం కోసం చిన్న ఒక వీడియో మనం రిలీజ్ చేసాం కదా అలాంటిది ఏవైనా ఒక ఐదు ఆరు నిమిషాలు పెద్ద వీడియో పేరు పేరిన మనం ఎవరినైతే పచ్చి బుద్ధి తిట్టేసామో వాళ్ళందరికీ ఒక్కసారి క్షమాపణ చెప్పేసాం అనుకో కేసులో ఉండమని చెప్పేసాను నేను అన్నాం ఇంకా మనకి ఎలాంటి కష్టం వచ్చినప్పుడు కనీసం మనకు మద్దతుగా రాకపోయినా కనీసం మనల్ని వ్యతిరేకించరు మనల్ని తిట్టరు దయచేసి మా ఆ పరిస్థితి తెచ్చుకున్నాను మనకి ఏదైనా చిన్నది అపాయం వస్తే అయ్యో పాపం అన్నట్టు ఉండాలా అంటే మన మనల్ని సమర్థించకపోయినా సైలెంట్గానే ఉండాలా లేదంటే అయ్యో పాపం అన్నట్టు ఉండాలా మన కష్టాల్లో కూడా పది మంది మనల్ని ఇంకా బాధపరిచేలాగా మనం జనాన్ని పోగేసుకుంటే మన మనుషులను సంపాదించుకుంటే మనం బతుక బతుకు బతుక బాగా గుర్తుపెట్టుకో వైసీపీలో చాలామంది ఉన్నారు చాలామంది మాట్లాడతారు అన్ని పార్టీల్లోనే మాట్లాడే వ్యక్తులు ఉంటారు కానీ అందరూ తర్వాతగా మాట్లాడరు మన తర్వాతగా అందరూ మాట్లాడరు కాబట్టి ఏంటంటే మళ్ళీ చెప్తున్నా మనకి ఏదైనా కష్టం వస్తే పగోడైనా సరే అయ్యో పాపో అనేటట్టు ఉండాలి బాగా జరిగిందిరా అనేటట్టు ఒళ్ళు కొడుతుంది బాగా గుర్తుపెట్టుకో ఇకనైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏముండో ఒకటో రెండు కేసులు పడితే పడితే అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తారు మాయంతో పద్నాలుగు రోజులు ఇరవై రోజులు లేదంటే నెల రోజులు లోపల వచ్చేసి వచ్చేయచ్చు వచ్చిన తర్వాత పేలిపోకుండా ఉంటే చాలు మన పని మనం చేసుకుంటూ చట్టం ఎలాగా తన పని చేసుకుంటూ వెళ్ళుద్ది కేసులు వాయిదాలు ఎలాగా ఉండనే ఉంటాయి నిన్ను నీతో పాటు ఇంకో కొంతమంది ఉన్నారు వాళ్ళు అందరికే టైం వచ్చిందనుకో అందరూ రావాల్సిందే నీకు మళ్ళీ చెప్తున్నా ఇకనైనా వాళ్ళ దగ్గర పెట్టుకో అది చూడు అయ్యో ఎవడ అనట్లా అంటారా ఇంకా నేనే మంచిగా తెలిసా అయ్యో పాప అని చెప్పారు నేనన్నా అన్నా అయ్యో అని కాబట్టి ఏంటంటే వద్దు ఈ లెటర్లు కట్ట మానేసి చక్కగా ఎక్కడ ఉన్నావు అక్కడ ఆ పోలీస్ అధికారులు ఏదైతే నోటీసులు పంపిస్తారో లేదంటే వచ్చి డైరెక్ట్గా రామ్ రాంగోపాల్ వర్మకి ఇచ్చినట్టు ఇచ్చినా ఇస్తారా చెప్పడం రామ్ రాంగోపాల్ వర్మ అంటే రాంగోపాల్ వర్మకి నేను ఆల్రెడీ నోటీసులు అందజేశారు ఈ నెల పద్దెనిమిదినో పంతొమ్మిదిన అనుకుంటాను మానవడు వస్తాడు సూపులకి పద్దెనిమిదో తారీఖున పంతొమ్మిదో తారీఖున ఒంగోలు వస్తాడు మానవడు కూడా స్టార్ట్ అవుతుంది నీతో పాటు రాంగోపాల్ వర్మకి రాంగోపాల్ వర్మతో పాటు పోసాని కృష్ణమూర్లికి పోసాని కృష్ణ మురళతో పాటు లక్ష్మీ పార్వతికి నెక్స్ట్ ఆ పెంచుకుంటా అనమాట ఈ కింద ఉన్న అడవుడి సంగతి అంతా అయిపోయింది నీతో సహా ఈ కింద ఎవరైతే సోషల్ మీడియాలో అడవిడి చేసి పచ్చి బూతులు అమ్మనాభులు దిగేసారో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే మా అయితే అక్కడక్కడ ఒక టెన్ పర్సెంట్ ఉంటారు ఆ తర్వాత వస్తారు మెల్లిగా సెకండ్ స్థాయి లీడర్లో అంటే ఇగో ఈ పోసానిగాడు ఈ లక్ష్మీ పార్వతి ఈ వీళ్ళ టైం వచ్చిందంటే మొత్తం అందరికీ మొత్తం అవ్వద్ది ఆ కొడమణికి వాళ్ళ నేను వంశీకి ఇంకా ఎక్కువగా పేలిపోయిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ వచ్చేది వరుస కోట అన్నమాట అంటే అంటే ఊరికి అరెస్టులు చేస్తారంటే గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ప్లస్ వాళ్ళు చేసిన అవినీతి ఈ కార్యకర్తలు అయితే అరెస్ట్ చేసేది ఎందుకు బూతులు మాట్లాడారని పిల్లల్లో ఆడలను ఉద్దేశించి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి విమర్శించారని పచ్చి బూతులు మహిళలని కూడా చూడకుండా పచ్చి బూతులు తిట్టారని చెప్పేసి ఇప్పుడు కేసులు నమోదైంది కానీ నాయకులు అలా కాదుగా వాళ్ళ చేసిన అవినీతి మన మంత్రులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆయన ఏజ్ వర్గర్లో ఏమేమి తినేసారో ఎంత తినేసారో చూసి ఆ లిస్ట్ అంతా రెడీ చేసుకొని ఒకవేళ నిజంగా తినేసారనుకో కేసులు కేసులో మామూలే లేదు ఏమి తెలియదు బాబు నిజాయితీ ఇప్పుడు అనుకో దాని దేశ దాన్ని బట్టి నువ్వు మంచి ఉండరా బాబు నువ్వు మొత్తం ఉండరా బాబు అని చెప్పచ్చు కాబట్టి ఏంటంటే ఎక్కనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటామని ఆసక్తి సెలవు అలాగే మా వాళ్ళు కూడా ఈ వీటిని ఎంజాయ్ చేయండి తప్పితే నేను ఏదో మన సీరియట్కి సపోర్ట్గా చేతనని చెప్పాను మాకు ఎవరినమ్మ అందరికన్నా ఎక్కువ తిట్టేది నేనే సీరియటిని ఆ విషయం సీరియడ్ ఎక్కువ తెలియచ్చు అదే శక్తి చాలా సందర్భంలో బాయ్ మరి ఎంజాయ్ పండుగ